ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అక్టోబర్ నెలకు సంబంధించి బట్టి శ్రీవారి దర్శన టికెట్లో భాగంగా శ్రీవారి మొదటి గడప దర్శన టికెట్లు రేపు జూలై నెల 19వ తారీఖున ఉదయం 10 గంటల నుండి జూలై నెల 21వ తారీఖున ఉదయం 10 గంటల వరకు కూడా ఈ శ్రీవారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్లో పాల్గొనడానికి, అంటే వీటిలే మనం మొదటి గడప దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటామండి. ఇందులో మనకి శ్రీవారి భక్తుల్ని లాటరీ పద్ధతిలో ఎంపిక చేయడం జరుగుతుంది. ఇందులో మనకు ప్రధానంగా 4 రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయండి. 1 సుప్రభాతం, 2 తోమాల, 3 అష్టదళ పద్మారాధన, 4 అర్చన. ఈ 4 రకాల సేవలు కూడా శ్రీవారి భక్తుల్ని లాటరీ పద్ధతిలో మనకి టీటీడీ దేవస్థానం వారు అయితే ఎంపిక చేయడం జరుగుతుందండి. దానికోసం మీరు ముందుగానే టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి వీటి కోసం మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మనకి రేపు జూలై నెల 19వ తారీఖున ఉదయం 10 గంటల నుండి జూలై నెల 21వ తారీఖున ఉదయం 10 గంటల వరకు కూడా శ్రీవారి భక్తులకి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇలాగా లక్కీ డిప్లో పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులకి సంబంధించిన రిజల్ట్ వచ్చేసి మనకి జూలై నెల 21వ తారీఖున మధ్యాహ్నం 12 తర్వాత రావడం జరుగుతుందండి. ఈ సేవలో ఎవరైతే ఎంపిక అయ్యారో వీళ్ళకి మాత్రమే ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల మీకు ఎస్ఎంఎస్ రాకపోతే టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో సేమ్ ఏ మొబైల్ నెంబర్తో అయితే మీరు రిజిస్టర్ చేసుకున్నారో సేమ్ అదే మొబైల్ నెంబర్తో లాగిన్ అవి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోనే మనకి టాప్లో హిస్టరీ ఉంటుందండి. అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే ఈ శ్రీవారిక ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుంది. అక్కడ మీకు ఈ సేవలకి ఎంపిక అయ్యారా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అక్కడ చెక్ చేసుకుని మీరు ఈ సేవకు సంబంధించిన రిజల్ట్ అయితే చూడొచ్చు. ఇలాగా ఈ సేవకు ఎంపికైనటువంటి శ్రీవారి భక్తులు అమౌంట్ కట్టడానికి 2 డేస్ వరకు కూడా టీటీడీ దేవస్థానం వారు అయితే అవకాశం ఇవ్వడం జరిగిందండి. 21వ తారీఖున జూలై నెల మధ్యాహ్నం 12 నుండి మనకి జూలై నెల 23వ తారీఖున మధ్యాహ్నం 12 లోపు మీరు ఎంపికైనటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ ఎవరైతే ఆన్లైన్లో కట్టారో వీళ్ళు మాత్రమే పూర్తిగా ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. సుప్రభాత సేవ 120 రూపాయలు, అర్చన సేవ 220 రూపాయలు, తోముల సేవ 220 రూపాయలు, అష్టదళ పద్మారాధన సేవ 1250 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు అమౌంట్ కట్టి మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అప్లోడ్ చేసి ఈ శ్రీవారిక ఈ మొదటి గడప దర్శన టికెట్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానం సంస్థ బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. అక్టోబర్ నెల సంవత్సరం బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా మనకి శ్రీవారికి ఆర్జిత సేవలు రేపు జూలై నెల 22వ తారీఖున ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి విడుదలవడం జరుగుతుందండి. మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీవారి యొక్క ఈ 4 రకాల ఆర్జిత సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి కళ్యాణం, ఉంజలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం అనేటువంటి 4 రకాల సేవలు ఉంటాయి. ఇది తిరుమల కొండపై జరుగుతున్నటువంటి ఈ 4 రకాల ఆర్జిత సేవలో పాల్గొన్న తర్వాత మిమ్మల్ని శ్రీవారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుందండి. వీటిని 500 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటారు. మనకి కళ్యాణ టికెట్ అంటే భార్యాభర్త ఇద్దరు పాల్గొన్నారండి. మిగిలినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో అది బంధుమిత్రులు కానీ లేదా సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా ఈ సేవలకి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఈ శ్రీవారికి ఈ ఆర్జిత సేవలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. మరొకసారి డేట్ చెప్తున్నా అండి, రేపు జూలై నెల 22వ తారీఖున ఉదయం 10 గంటలకి అక్టోబర్ నెలకు సంబంధించిన బట్టి శ్రీవారి యొక్క ఆర్జిత సేవ టికెట్లు. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. అక్టోబర్ నెలకు సంబంధించిన బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా రేపు జూలై నెల 22వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి మనకి తిరుమల శ్రీవారి యొక్క వర్చువల్ సేవ టికెట్లు అయితే విడుదలవడం జరుగుతుందండి. వర్చువల్ సేవ అంటే ఇందులో కూడా మనకి శ్రీవారి యొక్క ఆర్జిత సేవలు అందుబాటులో ఉంటాయండి. అంటే కళ్యాణం కానీ, ఉంజిలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ సేవ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ. కాకపోతే ఈ వర్చువల్ సేవ అంటే మన ఇంటి దగ్గర కూర్చుని తిరుమల కొండపైన జరుగుతున్నటువంటి సేవల్ని చూసిన తర్వాత కేవలం శ్రీవారి యొక్క దర్శనానికి మాత్రమే మిమ్మల్ని పంపించడం జరుగుతుందండి. అందుకని వీటిని వర్చువల్ సేవ అని, ఆన్లైన్ సేవ అని, 500 రూపాయల దర్శన టికెట్గా కూడా వీటిని పిలుస్తుంటారు. కాబట్టి ఎవరైతే మనకి అక్టోబర్ నెలలో తిరుమల కొండపైన శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో, లేదు మీకు ఉదయం విడుదలవుతున్నటువంటి ఈ ఆర్జిత సేవలు ఎవరైతే బుక్ చేసుకోలేదో మీకు ఆల్టర్నేటివ్ కింద మనకి వర్చువల్ సేవ టికెట్లని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీకు మొబైల్ నెంబర్ తోటి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి మీరు ఈ వర్చువల్ సేవ టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చండి. మనకి కళ్యాణ టికెట్ 1000 రూపాయలు, ఉంజలి సేవ టికెట్ 500 రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ 500 రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ టికెట్ 500 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. కాకపోతే మరొక విషయం అండి, వర్చువల్ సేవ టికెట్ ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో ఇందులో 2 స్టెప్లు ఉంటాయి. ఒకటి వర్చువల్ సేవ డేట్ అన్నది బుక్ చేసుకోవడం ఒకటి, సెకండ్ శ్రీవారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకోవడం ఒకటి. మనకి స్టార్టింగ్ కనిపించేటువంటి క్యాలెండర్లో వర్చువల్ సేవ డేట్ అన్నది బుక్ చేసుకుంటారు. తర్వాత క్లిక్ here అని క్యాలెండర్ కింద ఉంటుందండి, అక్కడ ఒకసారి క్లిక్ చేసి మీరు శ్రీవారి యొక్క దర్శన టికెట్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి మీరు 20 తారీఖున శ్రీవారి యొక్క వర్చువల్ సేవ అన్నది బుక్ చేసుకున్నారనుకోండి, మీకు దర్శనం అన్నది 21వ తారీఖు నుండి సంవత్సరం లోపు మీరు ఎప్పుడైనా వెళ్ళి తిరుమల కొండపైన శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఈ శ్రీవారి వర్చువల్ సేవలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఎవరైతే అక్టోబర్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారి యొక్క ఆలయంలో అంగప్రదక్షిణ చేద్దామని ఆలోచిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు రేపు జూలై నెల 23వ తారీఖున ఉదయం 10 గంటలకి శ్రీవారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లు అయితే విడుదలవడం జరుగుతుందండి. ఇది టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ అంగప్రదక్షిణ టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్త కానీ, బంధువులు కానీ, అదేవిధంగా స్నేహితులు కానీ, సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా ఈ అంగప్రదక్షిణ టికెట్లు బుక్ చేసుకోవచ్చండి. ఇది పూర్తిగా ఫ్రీ, ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. మనకి అంగప్రదక్షిణ అంటే శ్రీవారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతుందో అంటే ఆనంద నిలయం, బంగారు వాకిలి. మనం సాధారణంగా శ్రీవారిని జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని బయటకు వస్తాం కదండి. అక్కడి నుంచి పడుకుని పొర్లు దండాలు పెడుతూ స్వామివారి యొక్క ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ వరకు రావడాన్ని అంగప్రదక్షిణ అంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అంగప్రదక్షిణ సేవ బుక్ చేసుకోండి. శ్రీవారికి అంగప్రదక్షిణ కంప్లీట్ అయిన తర్వాత మిమ్మల్ని శ్రీవారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. కాబట్టి మనకి అక్టోబర్ నెల సంవత్సరం బట్టి శ్రీవారికి అంగప్రదక్షిణ టికెట్లని ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. మనకి అక్టోబర్ నెల సంవత్సరం బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు భాగంగా మనకి రేపు జూలై నెల 23వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి సీనియర్ సిటిజన్లు అంటే వృద్ధులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ కోటాలు, అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్నవారు అంటే దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా దివ్యాంగులు అంటే ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి సంబంధించిన కోటాలో భాగంగా శ్రీవారి యొక్క దర్శన టికెట్లు అయితే విడుదలవడం జరుగుతుందండి. ఇది మీరు ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి శ్రీవారి యొక్క ఈ దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీ సీనియర్ సిటిజన్ అంటే మీ యొక్క ఏజ్ 65 సంవత్సరాలు దాటి ఉండాలి. మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో అంటే చాలామంది హార్ట్ సర్జరీ కానీ, లేదా బ్రెయిన్ సర్జరీ కానీ, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, అదేవిధంగా మోకాలు మార్పిడి కానీ, లేదా డయాలసిస్ కానీ ఉన్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ టికెట్లు పూర్తిగా ఫ్రీ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని తిరుమల సేవలు మీరందరూ కూడా తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన bhakthi margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.